ఏలూరు జిల్లా చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ జంగారెడ్డి గూడెంలో జాబ్ మేళా నిర్వహించారు ఈ జాబ్ మేళాలో ఆయనే హెచ్ఆర్ పాత్ర పోషిస్తూ ఇంటర్వ్యూలు నిర్వహించారు నిరుద్యోగ సమస్యకు పరిష్కారం చూపేందుకు ఎమ్మెల్యే ఈ జాబ్ మేళా ఏర్పాటు చేశారు జంగారెడ్డి గూడెం పట్టణంలోని టౌన్ హాల్లో ఏర్పాటు చేసిన ఈ జాబ్ మేళాకు నిరుద్యోగుల నుంచి మంచి స్పందన లభించింది So what do you like? Okay. How old Very Very are you? So you haven't worked anywhere else? I uh, have worked in different areas sir. Bali Chantal Purychisi remote constituency. ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు బట్ జాబ్స్ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ట్రై చేస్తున్నారు మరి వారికి సరైన ఏంటంటే ఒక సోర్స్ దొరకట్లేదు ఎట్లాగా మరి జాబ్స్కి అనేది మరి ఈ యొక్క డ్రైవ్ మెయిన్ పర్పస్ ఏంటంటే మీ దగ్గర టాలెంట్ని ఐడెంటిఫై చేసి అది లో మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎట్లా ఉన్నాయి లేకపోతే ఇంకా డిఫరెంట్ టెస్ట్ ఉన్నాయి సో ఫస్ట్ లో నేను టెస్ట్ చేస్తాను బేసిక్ మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి లేకపోతే మీ పర్సనాలిటీ కానివ్వండి మీ ఇంట్రెస్ట్ కానివ్వండి నేను అది మిమ్మల్ని టెస్ట్ చేసి అసెస్ చేసిన తర్వాత దాంట్లో మరి ఎవరైతే బాగున్నారో వాళ్ళని నేను ఆన్లైన్ టెస్ట్ పంపిస్తాను ఆన్లైన్ టెస్ట్లో మీకు వచ్చిన గ్రేడింగ్ బట్టి మరి మీ జాబ్ కానివ్వండి మీ సాలరీస్ కానివ్వండి కంపెనీ వచ్చి వాళ్ళు డైట్ మీకు మీతో మాట్లాడి మరి ఆఫర్స్ ఇస్తారు సో దీంట్లో ఏంటంటే ఎటువంటి మీకు పైసలు ఖర్చు లేకుండా మీ యొక్క టాలెంట్స్ని ఎంప్లై చేసి మీకు జాబ్స్ ఇచ్చి మరి మీ కాలం మీద మీరు నిలబడేలాగా అక్షయమనేది ముఖ్య ఉద్దేశం సో మీరు అందరూ కూడా మరి అందరికి ఆల్ ద బెస్ట్ చెప్తున్నాను ఈ యొక్క మనీస్ని చేసుకోండి సో విషయో వాల్దా థ్యాంక్ యూ